హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎగ్స్లో ఎండుచేప తలకాయలు వేసి పులుసు పెట్టాను. ఎండుచేప ముక్కలు కాకుండా ఇలా తలకాయలు వేసి పులుసు కింద పెట్టండి, కర్రీ సూపర్గా ఉంటుంది. ముందుగా ఎండుచేప తలకాయల్ని వాటర్లో వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఎగ్స్ని గ్యాస్ పైన పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ నీట్గా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం గ్యాస్ పైన పెట్టుకున్న ఎగ్స్ కూడా చక్కగా బాయిల్ అయిపోతాయి. ఈ బాయిల్ అయిన ఎగ్స్ని దించుకుని నీట్గా పెంకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం అన్నీ క్లీన్ చేసుకుని బాగా రెడీ చేసి పెట్టుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టిన ఎండు చేపలకు పైన ఉన్న పులుసు అంతా తీసేసి లోపల ఉన్న వేస్టేజ్ కూడా తీసేయాలి. ఎందుకంటే ఆ వేస్టేజ్ ఉండడం వల్ల కర్రీ చేదుగా ఉంటుంది. కావాలంటే మనం హాట్ వాటర్లో కూడా వీటిని నానబెట్టుకుంటే తొందరగా క్లీన్ అయిపోతాయి. తొక్క తీసి పెట్టుకున్న ఎగ్స్ని చక్కగా అన్నిటికీ ఘాట్లు పెట్టుకుని గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి పసుపు వేసి ఘాట్లు పెట్టుకుని ఈ ఎగ్స్ని కూడా ఒక్కొక్కటిగా జాయిగా వేసి విడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఫ్రై ఎగ్స్ని ఫ్రై చేసుకున్నప్పుడు గ్యాస్ ఎప్పుడు హైలోనే పెట్టుకోవాలి. అప్పుడే ఎగ్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఈ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనిచ్చి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు కూడా వేసి తరువాత కారం కూడా వేసి సరిపడినంత మూత పెట్టి మగ్గనిచ్చి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఒక్కొక్కటిగా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవన్నీ ఇలా మూత పెట్టి మగ్గనివ్వటం వల్ల ఉప్పు, కారం, పసుపు అన్నీ ఎగ్స్కి బాగా పడతాయి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత సరిపడినంత వాటర్ వేసి మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలి. ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా తీసి అది కూడా వేసుకుని మూత పెట్టి ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఇదంతా బాగా ఉడికింది అనుకున్న తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే మీరు ఈ వంట ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఉంటాను. Bye bye.